నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి విశాల వియోగి గారు రచించిన కర్ణ పిశాచి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అమృత కిరణ్ పక్షపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ముకుందరావు ఇల్లు ఆ రోజు కళకళ్లాడిపోతోంది. కారణం, మూడేళ్లుగా ఎదురుచూసిన టెలిఫోన్ కనెక్షన్ ఆ రోజు ఇంటికి రావటం. ముచ్చటగా స్కై బ్లూ కలర్ టెలిఫోన్ తీసుకున్నాడు, ఎస్టీడీ ఫెసిలిటీతో సహా. ఇంతకీ ముకుందరావు చకోర పక్షిలా ఫోన్ కోసం ఎందుకు ఎదురు చూడాల్సి వచ్చిందంటే, అదొక స్టేటస్ సింబల్గా అతను భావించుకోవటం, అతని బంధువులందరికీ ఫోన్లు ఉండటం, అస్తమానం వాళ్ళందరూ ఎస్టీడీలో పలకరించుకోవటం తదితర కారణాల మూలంగా. అన్నింటికంటే ముఖ్యం, ముకుందరావు అల్లుడు అమెరికాలో ఉంటున్నాడు. తనకే కనుక ఫోన్ ఉంటే ఎప్పుడైనా ఫోన్లో అమ్మాయి కానీ అల్లుడు కానీ మాట్లాడతారని అతడి ఆశ. ముకుందరావు లెక్చరర్, అతని భార్య సుజాత హై స్కూల్ టీచర్. వారికి ముచ్చటగా ముగ్గురు కూతుళ్ళు. పెద్ద కూతురికి పెళ్ళై అమెరికా వెళ్ళింది. రెండో కూతురు పంకజం డిగ్రీ అయిపోయి పీజీలో చేరింది. మూడోది సరోజ డిగ్రీ చదువుతోంది. పిల్లలు రత్నాల్లా బాపు గీసిన బొమ్మల్లా ఉంటారు. సుజాత ఫ్రెండ్స్ సర్కిల్కి ఫోన్స్ ఉన్నాయి. పంకజం సరోజకు ఫోన్లంటే భలే మోజు. ఫోనుకు డబ్బులు కట్టి మూడేళ్లు నిరీక్షించారు. ఈరోజు వారి కోరిక ఫలించింది. అందరూ భోంచేస్తున్నారు. ట్రింగ్ ట్రింగ్ అంటూ ఫోన్ మోగింది. ఫోను రింగు వినసొంపుగా ఉంది. ఎంత కంగును మోగుతోందో పిచ్చిముండా, సుజాత ముచ్చటపడింది. మనం అందరికీ ఫోన్లు చేసేసాము, వాళ్ళు కూడా మనకు ఫోన్లు చేశారు. మరి ఇంత రాత్రి మనకు ఫోన్ చేసేది ఎవరబ్బా, విస్మయంగా అన్నాడు రావు. ట్రింగ్ ట్రింగ్ మని ఫోన్ మోగుతూనే ఉంది. సరోజ లేవబోయింది ఫోన్ తీయటానికి. వద్దులే సరోజ, తినే కంచం ముందు నుండి ఏం లేస్తావు, అవసరం అనుకుంటే వాళ్లే మళ్ళీ చేస్తారు చెప్పింది సుజాత. పంకజం ఫోన్ దగ్గరకు నడిచి రిసీవర్ తీసుకుంది. హలో, పంకజం స్పీకింగ్ అంది. హాయ్ పంకజం, బాగున్నావా? మగ గొంతు పరామర్శ. పంకజానికి బాయ్ ఫ్రెండ్స్ లేరు. ఆమె నివ్వెరపోయింది. ఎవరు మాట్లాడేది అంది. హలో డార్లింగ్, నన్ను గుర్తుపట్టలేదా? ఆ రోజు నాకు స్వీట్ కిస్ ఇచ్చావు. Shut up, wrong number. Pankajam phone విసురుగా పెట్టేసింది. ఎక్కడి నుండమ్మా ఫోను? ముకుందరావు అడిగాడు. రాంగ్ నెంబర్ నాన్న, మనకు కాదు ముభావంగా చెప్పింది. మరి అంతసేపు పట్టుకుని వింటూ ఉంటే సందేహం. ఏదో సోది ఎవరో అనుకుని ఏదో చెప్తూ ఉంటే తొట్రు పడింది.
ట్రింగ్ ట్రింగ్ అంటూ మళ్ళీ ఫోన్ మోగింది. ముకుందరావు భోజనం పూర్తయింది. లేచి వెళ్ళి ఫోన్ అందుకున్నాడు. Hello, Mukundarao here. అవతల ఫోన్ పెట్టేసిన చప్పుడయింది. రాంగ్ నెంబర్ అన్నమాట. వారం రోజులు గడిచాయి. ఫోన్ పాతబడింది. ఇప్పుడు అంత తరచుగా కాల్స్ చేయటం లేదు. అవసరం ఉంటే లోకల్ కాల్ చేస్తున్నారు, లేకపోతే అదే లేదు. ఆ రోజు రాత్రి పదకొండు అయింది. టీవీ కట్టేసి అందరూ నిద్రకు ఉపక్రమించారు. ఫోన్ మోగింది. పంకజం ఇంకా పడుకోలేదు. ఫోన్ తీసి హలో అంది. మాట్లాడుతుంది ఎవరు? ఇది ముకుందరావు గారి ఇల్లండి. ఐసి, మీరు? నేను వారి రెండో అమ్మాయి పంకజాన్ని, మీరెవరు? అడిగింది. నా పేరు Raju. Pankajam, I love you. దయచేసి ఫోన్ పెట్టేకు, నా మాటలు విను, నీకోసం తప్పించిపోతున్నాను, ఎప్పుడు నీ ధ్యాసే. I love you. ఏదో మగ గొంతు. పంకజం ముందు కంగారు పడ్డా తర్వాత రాజు ఎవరా అని ఆలోచనలో పడింది. ఎక్కడా ఆ పేరు విన్నట్లు లేదు. సారీ, మీరెవరో నాకు తెలియదు అంది. కానీ మీరు నాకు తెలుసు. మీరు చాలా అందంగా ఉంటారు, మీ గొంతు తీయగా ఉంటుంది, మీరు నాకు నచ్చారు. నేను ప్రేమిస్తున్నాను పంకజం, నా ప్రేమను స్వీకరించండి. పంకజానికి భయం వేసింది. సారీ, నాకు ఇదివరకే పెళ్ళయింది బొకాయించింది. అరే దొంగముండా, ఆ మాట ముందు చెప్పవేం? కరుగ్గా వినిపించింది అవతల వైపు నుండి. గబుక్కున పంకజం ఫోన్ క్రెడిల్ చేసింది. ఆమె గుండెలు దడదడా కొట్టుకున్నాయి. తను అబద్ధం చెప్పకుండా ఉంటే ఇంకేం చెప్పేవాడు? అతని ఫోన్ నెంబర్ తీసుకుని ఉండాల్సింది. చాలా పొరపాటు చేసింది. ఆలోచిస్తోంది. ఏంటే అలా కంగారు పడిపోతున్నావు? సరోజ అడిగింది పడుకోబోతున్న అక్కను చూస్తూ. పంకజం సరోజకు జరిగిందంతా చెప్పింది. అరే, నన్ను పిలవాల్సింది, వాడికి బుద్ధి చెప్పేదాన్ని అంది సరోజ. సరోజ స్వతహాగా ధైర్యస్తురాలు. వాడెవడో నీకు తెలిసిన వాడైనా ఉంటాడు, లేదా పని పాట లేక చేతికి అందిన నెంబర్లో డైల్ చేసే రోమియో అయినా ఉంటాడు అంది సరోజ. ఏమో బాబు, ఈసారి ఫోను మోగితే నేనెత్తను భయంగా అంది పంకజం. కానీ తల్లిదండ్రులు లేనప్పుడు సరోజ ధైర్యానికి పరీక్ష ఎదురైంది. మర్నాడు సాయంత్రం ఫోన్ మోగింది. ఈసారి సరోజ అందుకుంది. ఎందుకైనా మంచిదని చెవికి రిసీవర్ ఆనించి పెట్టుకుంది. హలో హలో హలో, ఏదో మగ గొంతు అటునుంచి వినిపిస్తోంది. ఎవరు కావాలి? సరోజ ఉండబట్టలేక అడిగింది. మాట్లాడేది ఎవరు? అవతల నుంచి మగ గొంతు అడిగింది. రింగ్ చేశారుగా, మీకు తెలియదా ఎవరిల్లో? ఒక్కొక్కప్పుడు రాంగ్ నెంబర్లు తగులుతూ ఉంటాయి, అందుకని. మీరే డైల్ చేశారు.
ఆ నేనే చేశాను, కానీ మీ నెంబర్ ఏది? Sorry, wrong number. Phone పెట్టేస్తూ చెమట పట్టిన ముఖాన్ని తుడుచుకుంది. మళ్ళీ ఫోన్ మోగింది. సరోజ తీసుకుంది. మాట్లాడకుండా వినటం మొదలుపెట్టింది. నీకోసం లాడ్జి బుక్ చేశాను, వెంటనే వచ్చేయి, స్వర్గం చూపిస్తాను. తెల్లారేలోగా నేను ఇంట్లో వదిలిపెడతాను. నీకోసం అన్నీ రెడీ చేసి ఎదురు చూస్తున్నాను. సరోజకు ఆవేశం బుస్సున పొంగి మొహం కందగడ్డ అయ్యింది. రే స్కౌండ్రల్, ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి కనపడు, నీ అంతు చూస్తాను. అదేదో చూద్దు గాని ముందు లాడ్జికి రా, ఎవరి అంత ఎవరు చూస్తారో అప్పుడు చూద్దాం. నీలాంటి బేవర్సగాళ్ళతో మాట్లాడటం నాదే తప్పు. ఒక అబ్బా అమ్మకు పుట్టుంటే మళ్ళీ ఫోన్ చేయకు. దఢాల్లా ఫోన్ పెట్టేసింది. ఆవేశంతో ఆమె ఒళ్ళు భగ భగ మండిపోతోంది. ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. ఫోన్ తీసుకుంది. You idiot, నీకెన్నిసార్లు చెప్పాలి, పురుగులు పడిచేస్తావు, ఫోన్ పెట్టేయ్ అంది సరోజ విసురుగా. హలో, నేను భానుప్రకాష్ని, మీ నాన్నగారు లేరా? అటునుంచి మాటలు వినిపించాయి. సరోజ తేరుకుంది, సిగ్గుపడింది, తనను తను కంట్రోల్ చేసుకుంది. అటు నుంచి అంకుల్. ఏం చేయాలో ఒక క్షణం తోచలేదు. సారీ, రాంగ్ నెంబర్ అని పెట్టేసింది. ఈ వ్యవహారం అతనికి తెలియటం ఆమెకిష్టం లేదు. అక్క, ఈసారి ఫోన్ వస్తే నువ్వెత్తు, అంకుల్ భానుప్రకాష్ చేస్తున్నట్టున్నారు, నేను లేనని చెప్పు అంది. ఊహించినట్లుగానే ఫోన్ రింగ్ అయింది. పంకజం ఫోన్ అందుకుని మాట్లాడింది. అంకుల్, నేను పంకజాన్ని, మీకెవరు కావాలి? సరోజ ఇంట్లో లేదు గబగబా చెప్పేసింది. అయితే నేను ఇంటికి రానా? స్వర్గంలో విహరిద్దాం. ఏం పంకజం, నేను నీకు నచ్చలేదా? నీకోసం ఏం చేయమన్నా చేస్తాను. ఒక్కసారి నీ కౌగిలిలో, ఇంకా అడగను ప్లీజ్. అటు నుంచి వెకిలి నవ్వులు, ఇంకా ఏవేవో మాటలు. పంకజం ఫోన్ పక్కన పడేసి పరిగెత్తింది. సరోజకు అర్థమైంది. ఫోన్ అందుకుని అరిచింది. రేయ్, ధైర్యం ఉంటే నీ నెంబర్ చెప్పి పేరు చెప్పరా ఇడియట్ అంది. అటు నుంచి వెకిలి నవ్వులు. ఫోన్ పెట్టేశారు. క్రమంగా ఆ ఇంటికి రాంగ్ కాల్స్ రావటం పరిపాటయింది. ముకుందరావు, సుజాత కూడా కొన్నొచ్చాయి. సుజాత ఫోన్ ఎత్తగానే బండబూతులు మాట్లాడేవాళ్ళు. ఒకసారి మీ ఆయన వదిలిపెట్టి నన్ను పెళ్లి చేసుకో అని కూడా వేధించారు. ముకుందరావుకైతే బెదిరింపు ఫోన్లు వచ్చాయి. నువ్వు ట్యూషన్లు చెప్పటం మానకపోతే కంప్లైంట్ ఇచ్చి జైల్లో పెట్టిస్తామని బెదిరించారు. ఇంకోసారి పంకజానికి సంబంధాలు చూస్తున్నావా, జాగ్రత్త, ఆమెను ఇంకొకరికిచ్చి వివాహం చేస్తే దారుణ పరిణామాలుంటాయి బెదిరించారు. ముకుందరావుకు పిచ్చెక్కి టెలిఫోన్ డిపార్ట్మెంట్కు కంప్లైంట్ ఇచ్చాడు. అతని ఫోన్ వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టారు. రోమియోలకు ఆ విషయం ఎలా తెలిసిందో కానీ ఫోన్లు రావటం కొంచెం తగ్గింది. ఏం సార్, ఫోన్లు ఎవరు చేస్తోంది కనిపెట్టారా అడిగాడు ముకుందరావు టెలిఫోన్ వాళ్ళని. కొన్ని కనుక్కోగలిగాం తాపీగా చెప్పారు డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి వాళ్ళ వివరాలు మాకివ్వండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అన్నాడు.
సారీ సార్, వారి వివరాలు మీకు ఇవ్వటానికి మా రూల్స్ ఒప్పుకోవు అన్నారు డిపార్ట్మెంట్లో. ఎందుకు ఒప్పుకోవు? నేను బాధితుణ్ణి, మీరు పేరు చెప్తే వాళ్ళని జైలుకు పంపిస్తా. సారీ, వాళ్ళ పేర్లు చెప్పే పవర్స్ మాకు లేవు. మరేం చేస్తారు? వాళ్ళకి వార్నింగ్ ఇస్తాం. వార్నింగులతో పని అవుతుందా? ఏమో, మా డ్యూటీ మేం చేస్తాం. పోనీ ఏదో ఒకటి చెయ్యండి, ఆ వెధవల దగ్గర నుండి మాకు ఫోన్లు రాకుండా చెయ్యండి. వేళాపాళా లేకుండా వెధవ కాల్స్ మా మూడ్స్ పాడు చేస్తున్నాయి. సారీ సార్, మీకు కలిగిన కష్టానికి చింతిస్తున్నాం అన్నారు. విసిగిపోయి వచ్చేశాడు ముకుందరావు. పోలీసులకు కంప్లైంట్ ఇద్దామని వాళ్ళని అడిగి చూశాడు. వాళ్ళు ఆధారాలు కావాలన్నారు. పోనీ ఎవరి మీదైనా అనుమానం ఉంటే చెప్పమన్నారు. తెలిసి తెలియకుండా చెప్పటం, కొరివితో తలగూక్కోవటం ఎందుకని ఊరుకున్నాడు. ఫ్రెండ్స్ని అడిగి చూశాడు. వాళ్లల్లో కొందరికి ఇటువంటి రాంగ్ కాల్స్ వచ్చాయని, కానీ అంత భయంకరంగా మాత్రం ఎవరికీ రాలేదని చెప్పారు. పెళ్లి కాని అందమైన ఇద్దరు ఆడపిల్లలు తన ఇంట్లో ఉండటం వల్లనే తన నెంబర్కి ఇలాంటి కాల్స్ వస్తున్నాయని చివరికి అతనికి అర్థమైంది. ఒక నెల రోజులు గడిచిపోయి ఇప్పుడు కొంచెం అనుభవం వచ్చింది కనుక ముందస్తుగా పేరు చెప్పకుండా అవతలి వాళ్ళని మాట్లాడనిచ్చి అనుమానం వస్తే రాంగ్ నెంబర్ అని ఫోన్ కట్ చేయటం ఇంట్లో వాళ్ళు బాగా అలవర్చుకున్నారు. కానీ సరోజ మటుకు బయట మగవాళ్లతో మాట్లాడుతూ ఉంటే తను వీళ్ళ గొంతుల్ని ఫోన్లో విన్నానా అని అనుమానం కలుగుతూ ఉంటుంది. ఈసారి ఆ రోమియోని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని పట్టుదల పెరిగింది. తనకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఫోన్కి టేప్ రికార్డర్ కనెక్షన్ ఇచ్చింది. ఓ అర్ధరాత్రి ఫోన్ వచ్చింది. సరోజ ఫోన్ అందుకుంటూ టేప్ ఆన్ చేసింది. హలో, ఎవరు? ముకుందరావేనా? నాన్నగారు నిద్రపోయారండి, ఏం పని? అయితే డార్లింగ్, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం? ముందు హనీమూన్కి వెళ్ళి కొన్నాళ్ళు ఎంజాయ్ చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకుందామా? అవతల నుంచి. ఏ మిస్టర్, నీ పేరు ఊరు ఏం చేస్తున్నావో చెప్పు. నా పేరు అనిల్, బ్యాంకు క్లర్క్ను. చాలా ఇక అడ్రస్ అంటావా? నువ్వెక్కడ కలుస్తానంటే అదే నా ఇల్లు. ఐసి, అయితే పోలీస్ స్టేషన్లో కలుద్దాం. ఫోన్ పెట్టేసింది. మర్నాడు తండ్రికి క్యాసెట్ వినిపించింది. డాడీ, ఈ క్యాసెట్ పోలీసులకి ఇద్దాము, వాళ్ళు దీని ఆధారంతో అతన్ని అరెస్టు చేస్తారు ఆవేశంగా అంది సరోజ. అవునండి, ఒకడికి బుద్ధి చెప్తే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుంది సుజాత గట్టిగా అంది. ఈ ఊళ్ళో రోమియోలకు హెచ్చరికగా ఉంటుంది, కంప్లైంట్ ఇవ్వు డాడీ పంకజం సమర్థించింది. ముకుందరావు పెద్దగా నిట్టూర్చాడు. సరోజ, నేను ఫోన్ సరెండర్ చేస్తున్నాను అన్నాడు. డాడీ, ఇంట్లో ఎలుకలున్నాయని ఇల్లు తగలబెడతామా? వాళ్లకు భయపడి మనం ఫోన్ వదులుకుంటామా? రాక రాక వచ్చింది సరోజ ఆవేదనగా అంది.
ఇది వచ్చిన దగ్గర నుండి మనకు మనశ్శాంతి కరువైంది. ఎప్పుడు ఏ వెధవ ఫోన్ చేస్తాడోనని దిగులు అన్నాడు ముకుందరావు. అందుకే డాడీ పోలీసులకి. సరోజ మాట పూర్తి కాలేదు. ఆ ఇస్తే ఏముంది, పెళ్లి కాని పిల్ల స్టేషన్ చుట్టూ తిరుగుతోందన్న చెడ్డ పేరు తప్ప. అప్పుడు ఈ పరువు కూడా పోతుంది. ఫోన్ లేకపోయినా బతకగలం గాని ముకుందరావు దృఢంగా అన్నాడు. ఆ రాత్రి ఇంటిల్లిపాది నిశ్చింతగా నిద్రపోయారు. వాళ్ల ప్రశాంతతను భగ్నపరిచే ట్రింగ్ ట్రింగ్ ఇక రాదు వాళ్ళింటికి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.